కూల్ కెప్టెన్‌గా పేరుపొందిన ధోనీ జీవితంలో ఓ విషాదగాథ ఉంది. మహి ఫస్ట్ లవ్ విషాదాంతం అయింది. టీమిండియాలోకి రాకముందు ధోనీ ప్రేమలో పడ్డాడు. ప్రియాంక జూ అనే అమ్మాయిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఆమె తన జీవితంగా బతికాడు. ప్రియాంకను పెళ్లి చేసుకుందామనుకున్న ధోనీ ఓవైపు ప్రాక్టీస్ చేస్తూనే ఖాళీ సమయాల్లో ఆమెతో గడిపేవాడు. కానీ మహి అనుకున్నది జరగలేదు. ఓ యాక్సిడెంట్లో ప్రియాంక చనిపోవడంతో ధోనీ ఒంటరివాడయ్యాడు. ప్రేయసి మరణంతో ధోనీ చాలా కుంగిపోయాడు. రాంచీలో ఉండలేకపోయాడు. ఆ బాధలో ఉండగానే ధోనీకి టీమిండియాలో చోటు వచ్చింది. అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టి సంచలనాలు సృష్టించాడు. భారత జట్టులోకి వచ్చిన ధోనీ మాత్రం ప్రియాంకను మర్చిపోలేకపోయాడు. కానీ క్రమంగా క్రికెట్ వైపే ఎక్కువ దృష్టి పెట్టి ఆ జ్ఞాపకాల నుంచి బయటకు వచ్చాడు. చిన్ననాటి స్నేహితురాలు సాక్షి సింగ్ రావత్ను పెళ్లి చేసుకున్నాడు. ధోనీ జీవితం ఆధారంగా బాలీవుడ్లో సినిమా తెరకెక్కనుంది. ఆ సినిమాలో ధోనీ లైఫ్ గురించి పలు ఇంట్రెస్టింగ్ అంశాలు బయటికి రానున్నాయి. ధోనీ లవ్ స్టోరీని సినిమాలో చాలా ప్రత్యేకంగా చూపించనున్నారు. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.